తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
పొత్తు కోసం ఢిల్లీలో చంద్రబాబు, పవన్ మూడు రోజులుగా పడిగాపులు కాశారని విమర్శించారు మాజీ మంత్రి Vellampalli Srinivas. బీజేపీతో పొత్తు కోసం Amit Shah కాళ్లు ఎందుకు పట్టుకున్నారని ప్రశ్నించారు. చంద్రబాబు ఎన్నెత్తులు వేసినా జగన్దే విజయమన్నారు Vellampalli Srinivas.
ఎన్నికల ముందు ఎందుకు తిట్టారు మీ ఇద్దరు కలిసి? ఈరోజు ఏ ఎజెండాతో కలుస్తున్నారు? ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారిని ఈ భారతదేశంలో చంద్రబాబు గారు జనసేన అధినేత తిట్టినట్టుగా ఎవరిని తిట్టారా? ఈ భారతదేశంలో నాకు తెలిసి ఎవరు తిట్లా అంత తిట్లా. ఈరోజు మళ్ళీ వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకొని మీరుంటే తప్ప మేము పోటీ చేయలేము, జగన్మోహన్ రెడ్డి గారి దాటికి మేము తట్టుకోలేము, ఆయనకున్న ప్రజాబలానికి మేము తట్టుకోలేము, దయచేసి భిక్షాందేహి అని అడుక్కునే విధంగా ఢిల్లీలో మూడు రోజుల నుంచి పడికాపులు కాస్తున్నారు. అక్కడే కూర్చున్నారు మూడు రోజుల నుంచి Amit Shah అపాయింట్మెంట్ కోసమని, జేపీ నడ్డా గారు అపాయింట్మెంట్ అని చెప్పని. సిగ్గు సెరవుందా చంద్రబాబు నాయుడు? వంద మంది కౌరులాగా వచ్చినా మా జగన్మోహన్ రెడ్డి గారు అర్జునుడిలాగా విజయం సాధిస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఆయన అర్జునుడు, ఆయన విజయం సాధిస్తాడు గ్యారంటీగా.